Welcome to C B R News.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రి ముందు కాంట్రాక్ట్ నర్సింగ్ ఉద్యోగుల ధర్నా. జీవో నెంబర్ నూట పదిహేనును రద్దు చేయాలని కాంట్రాక్టు నర్సుల నిరసన. మా ఉద్యోగులు రెగ్యులర్ చేయండి. కాంట్రాక్టు నర్సుల ఆసుపత్రి ముందు ధర్నా. నష్టపోతున్న నర్సింగ్ వ్యవస్థను కాపాడండి. ఉద్యోగ భద్రత కల్పించండి. కాంట్రాక్టు నర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయండి. మా సమస్యలు పరిష్కరించకపోతే విధులు బహిష్కరిస్తామని కాంట్రాక్టు నర్సింగ్ ఉద్యోగుల హెచ్చరిక.
We want justice. We want justice. G one one five ని G O number one one five ని. We want justice. We want.
A N M వాళ్ళనే వాళ్ళు ఫీల్డ్ కింద ఉండి ఇప్పుడు దీంట్లోకి ఎంత మాత్రం ఎలిజిబుల్ అనేది గవర్నమెంట్ గుర్తించాలని కోరుకుంటున్నాము. మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల్ని ఎన్నో సంవత్సరాలుగా కాంట్రాక్ట్లోనే ఉన్నాము. మమ్మల్ని రెగ్యులర్ చేయాలని కోరుకుంటూ జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ని రద్దు చేయాలని భావిస్తున్నాము. ఈ సమాచారం గవర్నమెంట్కి తెలియజేయడానికి మేము ఇదంతా ప్రయత్నిస్తున్నాము.
మంది ఇది ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. దీని ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీగానే వీళ్ళను కాంట్రాక్టులో చేర్పించుకొని వీళ్ళని రెగ్యులర్ చేయకుండా కింది స్థాయిలో ఉన్నటువంటి ఏఎన్ఎంస్ని వాళ్ళకి కొంత మాత్రమే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి స్టాఫ్ నర్సులుగా మారుస్తున్నారు. అంటే వీళ్ళు సుమారుగా రెండు వేల ఐదు రెండు వేల ఆరు నుంచి కూడా స్టాఫ్ నర్సులుగా ఇక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా చేస్తూ ఆ వీళ్ళతో పాటు కూడా అనేక డిపార్ట్మెంట్లు అయినటువంటి స్టాఫ్ నర్సులతో పాటు రేడియాలజీ డిపార్ట్మెంట్లోను, ల్యాబ్స్లోను, మరి మిగతా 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 డిపార్ట్మెంట్స్లో కూడా ఉన్నారు, పారామెడికల్ డిపార్ట్మెంట్స్లో ఉన్నారు. వీళ్ళని కూడా రెగ్యులర్ చేయాల్సింది ఉంది. దాన్ని వదిలేసి కింద ఉన్న ఏఎన్ఎంస్ని వాళ్ళకి ఏదో ట్రైనింగ్ ఇచ్చి నామమాత్రపు ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకి నర్సింగ్ కౌన్సిలింగ్ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఒక ఐదు సంవత్సరాల కోర్సు చదివి వచ్చి ఉన్నారు వీళ్ళు. డాక్టర్ తర్వాత నెక్స్ట్ పొజిషన్ ఉన్న వాళ్ళు, ఆ పొజిషన్ ఉన్న వాళ్ళని వాళ్ళు రెగ్యులర్ చేయకోకుండా కింది స్థాయిలో నుంచి వచ్చిన వాళ్ళని ఏదో ప్రమోషన్ గా ఇచ్చేసి వీళ్ళ స్థాయిలో కూర్చోబెట్టి వాళ్ళకి ఎక్కువ జీతం ఇచ్చి వీళ్ళని అదనముగా ఊగిన పని చేయించి తక్కువ జీతంతోనే ఇన్ని సంవత్సరాలు గడిపేసినారు. దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అయింది వీళ్ళ యొక్క ఉద్యోగంలో చేరి ఇప్పుడు వరకు సర్వీస్ ఇస్తూ. వీళ్ళు రెగ్యులర్ చేస్తే కూడా కూడా వాళ్ళకి పదిహేను సంవత్సరాలు రెగ్యులర్ ఉద్యోగం చేయడానికి కూడా అంతకంటే ఎక్కువ లేదు. అట్లాంటి స్థాయిలో ఉన్న పరిస్థితి నుంచి వాళ్ళని రెగ్యులర్ చేయకుండా ఏఎన్ఎంలు తీసుకొని వచ్చి పెట్టడం వల్ల వీళ్ళకి చాలా అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయాన్ని అరికట్టాలని చెప్పేసి ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని ఈరోజు మేము ఎమ్మిగనూరు గవర్నమెంట్ హాస్పిటల్ తరపు నుంచి ఈ పోరాటానికి ముందుకు వచ్చాము. ఇప్పటికైనా కూడా గవర్నమెంట్ దీనిపైన దృష్టి సారించి వాళ్ళకి సమాన న్యాయం చేయాలని చెప్పేసి అందరిని రెగ్యులర్ చేయాలని, వివిధ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు పారామెడికల్ మరియు స్టాఫ్ నర్స్ అందరూ రెగ్యులర్ చేసి తదనంతరము వాళ్ళు మరి కొత్త స్టాఫ్స్ని ఏమైనా తీసుకోవాలనుకుంటే నోటిఫికేషన్ ద్వారా తీసుకోవచ్చు. కానీ ఆ, అట్లా చాలా మంది కొన్ని వేల లక్షల మంది కూడా బయట స్టాఫ్ నర్స్ చేసి బీఎస్సీ నర్సింగ్లు జిఎన్ఎంలు చేసి వాళ్ళ పోస్టుల కోసం వేకెన్సీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. దీన్ని అన్యాయంగా ఇట్లాంటి పద్ధతుల ద్వారా రాకుండా చేయాలని జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ రద్దు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఇంకెవరైనా?